అందరికీ నమస్కారం. స్త్రీలు గుర్తుంచుకోవాల్సిన కొన్ని విషయాలని ఈ వీడియోలో తెలుసుకుందాము. అంతకంటే ముందు వీడియో చివరి వరకు చూసి వీడియో నచ్చితే ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. మొదటిది, పనులు ఉన్నప్పుడు బద్దకించరాదు, శ్రద్ధగా పనులు చేసుకోవాలి. రెండవది, గట్టిగా అరవడం, గంతులు వేయడం, మాటి మాటికి నవ్వడం లాంటివి చేయకూడదు. అలానే భర్త వద్దు అన్న పనిని ఎప్పటికీ చేయకూడదు. భర్త వద్దు అన్న పనులు చేయడం వల్ల ఇంట్లో గొడవలు ఎక్కువవుతాయి. అలానే వాకిట్లో నిలబడి తలను దువ్వరాదు. అలానే ఇంటి మధ్యలో కూర్చొని ఏడవరాదు. ఆడవాళ్ళు ఏడిస్తే ఇంటికే మంచిది కాదు. అందుకే ఇంటి మధ్యలో కూర్చొని ఇంట్లో ఏడవరాదు. అలానే మంచం మంచం మీద కూర్చొని భోజనం చేయరాదు. మంచం పైన కూర్చొని కాలు ఊపరాదు. భర్త తెచ్చిన తక్కువ సంపాదనని హీనం చెయ్యరాదు. ఎందుకంటే ఆ తక్కువ సంపాదనతోనే ఇంటిని కొనసాగిస్తున్నారు కాబట్టి భర్త తెచ్చిన సంపాదనని ఎట్టి పరిస్థితిలోనూ కూడా హీనం చేయరాదు. అలానే శుక్రవారం అలానే శనివారం రోజుల్లో శుద్ధిగా ఉండాలి. అంటే తలస్నానం చేసి ఉతికిన బట్టలు ధరించి పూజ చేసుకుని ఇంట్లో ధూపం వేసి శుద్ధిగా ఉండాలి. నడిమంత్రపు సిరి వచ్చేటప్పుడు గర్వపడకూడదు. అంటే ఉన్నట్టుండి డబ్బు కలిగితే ఎట్టి పరిస్థితిలోనూ గర్వపడకూడదు. దీపపు నీడలో కూర్చోకూడదు. భూమి అదిరినట్టు నడవకూడదు. భర్త తప్పు చేసేటప్పుడు తల్లి వలె క్షమించాలి. అంతేగాని గొడవపడి భర్తను హింసించరాదు. అలానే అత్తారింటిని, పుట్టింటి వారిని, అన్నదమ్ములను ఎప్పటికీ హీనపరచరాదు. పుట్టింటి వాళ్ళు ఎంత గొప్పవారైనా మాటి మాటికి పుట్టింటికి వెళ్ళరాదు. ధనికులను చూసి ఈర్ష్యపడకూడదు. సంతోష సమయంలో ఎరగబడి నవ్వకూడదు. మనకు ఉన్నంతలో కొంత ధర్మం చెయ్యాలి. ఆహ్వానం లేని చోటకి వెళ్ళరాదు. జీవితంలో ఈ ఒక్క విషయాన్ని మాత్రం గుర్తుపెట్టుకోవాలి. ఏడవడం వల్ల దుఃఖం, సంతోషం వల్ల ఐశ్వర్యం లభిస్తుంది. శనివారం కోపంతో ఉంటే శని బాధలు తప్పవు. మహిళలు కోపం చిరాకుతో ఉంటే ఆ ఇంట్లో మనశ్శాంతి ఉండదు. అందుకే చీటికి మాటికి చిరాకు పడకుండా సహనంతో ఉండాలి. మీ రోజువారి పనుల్లో వీటిని పాటించినట్లయితే మీ జీవితంలో ఖచ్చితంగా మార్పు అనేది వస్తుంది. కావున మీరందరూ కూడా ఈ చిన్న చిన్న వాటిని పాటించి జీవితంలో సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదములు.